రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా వైసీపీకి సహకరిస్తున్న అధికారులను తొలగించాలని ఈసీకి పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేస్తున్న టీడీపీ, అందులో ప్రధానంగా DGP Rajendranath Reddy, intelligence chief Sitaramanjaneyulu, Guntur IG Balaraju మీద ఎన్నికల సంఘానికి పెద్ద ఎత్తున ఫిర్యాదు చేసింది. తర్వాత మొన్న జరిగిన సభలో జరిగిన అనేక రకమైన అపశృతులకి ప్రధానమంత్రి హాజరైన పల్నాడు జిల్లాలో చిలకలూరుపేటలో జరిగిన సభలో అనేక రకాలైన అపశృతులకు కారణం పోలీసులు అని చెప్పేసి దానికి పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి కారణం అని చెప్పేసి ఆయన మీద ఈసీకి పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేసింది తెలుగుదేశం పార్టీ. తర్వాత 3 జిల్లాలు ప్రకాశం ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, సత్యసాయి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి, నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్ రెడ్డి మీద కూడా టీడీపీ టార్గెట్ చేసి వీళ్ళందరూ ఆఫీసర్లు తెలుగు వైసీపీకి కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారు, పూర్తి స్థాయిలో వైసీపీ గెలుపు కోసం కృషి చేస్తూ తెలుగుదేశం పార్టీని తొక్కేసేందుకు కార్యకర్తలను అరెస్ట్ చేయటం, రకరకాల కేసులు పెట్టాలంటేనే చేస్తానని చెప్పి ఈసీకి పెద్ద ఎత్తున టీడీపీ పార్టీ ఫిర్యాదులు చేసింది. అయితే ఈ ఫిర్యాదుల ఆధారంగా ఈసీ వీళ్ళందరినీ తొలగించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అడుగుతుంది. తొలగించాలంటే కేంద్ర ప్రభుత్వం ప్రభావం అనేది ఈసీ మీద ఉంటుంది. ఈసీ చేతిలోనే అన్ని అధికారాలు ఉన్నప్పటికి కూడా అది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకే ఇదంతా జరుగుతుందని చెప్పేసి మన అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు బిజెపి ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో టీడీపీకి ఈ ఎలక్షన్ ఇంజనీరింగ్లో ఏ మేరకు సహకరిస్తుంది అనే విషయం ఈ అధికారులను తొలగించడం విషయంలో మనకు అర్థమవుతుంది. బిజెపి మూకుమ్మడిగా వీళ్ళని తొలగించిందంటే డెఫినెట్గా కూటమి తరఫున బిజెపి పూర్తి స్థాయిలో నిలబడిందని. కానీ ఈ అనుమానాలు ఎందుకు వస్తున్నాయంటే పల్నాడులో జరిగిన సభలో ప్రధానమంత్రి టీడీపీ, జనసేన, వైసీపీ ముఖ్యమంత్రి సీఎం జగన్ మీద దాడి చేసినంత తీవ్ర స్థాయిలో ఆయన దాడి చేయలేదు. ఆయన రెండు పార్టీలు నాకు అవసరమే అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నాడు. ఏదో కూటమిలో ఉన్నాను కనుక ఉంటున్నాను, కానీ వైసీపీ మీద అంత తీవ్రమైన వ్యతిరేకత, ద్వేషం పెంచుకోవడం కానీ, అతను శత్రువుని చేసుకోవడం కానీ ప్రధానమంత్రికి ఇష్టం లేనట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి ఈ ఎలక్షన్ ఇంజనీరింగ్లో బీజేపీ ఎంతవరకు సహకరిస్తుంది అనేది ఈ ఆఫీసర్లను మార్చడం అనే విషయం మనకు బయటకు వస్తుందని చెప్పేసి పరిశీలకులు అంటున్నారు.